नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते।
శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. వ్యాపారంలో కష్టనష్టాలతో బాధపడుతున్నారా? వ్యాపారంలో ఎదుగుదల లేక, ధనార్జన లేక కష్టాలు పడుతూ ఉన్నారా?
नमस्ते गरुडारूढे गरुडासुरभयङ्करी सर्वपापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते।
మరి ఈ యొక్క వ్యాపారంలో ఉన్నటువంటి కష్ట నష్టములన్నీ కూడా తొలగింపజేసుకొని వ్యాపారంలో విశేషమైనటువంటి లాభాలతో అందరూ కూడా ముందుకు వెళ్ళాలి అన్నా, అలానే ఉద్యోగం చేసేవారికి ఉన్నతమైనటువంటి స్థానము అనగా మంచి ప్రమోషన్తో ఉద్యోగంలో నిలదొక్కుకోవాలి అన్నా మనకి మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహము సంపూర్ణంగా కావాలి.
सर्वज्ञे सर्ववरदे सर्वदुष्टभयङ्करी सर्वदुःखहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। सिद्धिबुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनी मन्त्रमूर्ति सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते।
కావున ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చేటువంటి కార్తీక సోమవారం నాడు అనగా పదిహేడవ తేదీన గుంటూరు నగరంలో సంపత్ నగర్ శారదా అమ్మవారి యొక్క దేవాలయంలో విశేషమైనటువంటి మహాలక్ష్మి యాగాన్ని వేద పండితులచే నిర్వహించడం జరుగుతూ ఉన్నది.
आभ्यन्तरहिते देवी आदिशक्ति महेश्वरी योगज्ञे योगसम्भूते महालक्ष्मी नमोऽस्तु ते।
కావున ఈ యొక్క మహాలక్ష్మి యాగములో అందరూ కూడా విశేషంగా పాల్గొని అమ్మవారి యొక్క హోమ కార్యక్రమాన్ని మీ యొక్క చేతులతో చేసుకొని విశేషంగా ఈ యొక్క యాగములో ఆ మహాలక్ష్మి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి కలువ పుష్పాలతో ఈ యొక్క హోమ కార్యక్రమాన్ని జరుగుతూ ఉన్నది.
स्थूलसूक्ष्ममहारौद्रे महालक्ष्मी महोदरे सर्वपापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। पद्मासनस्थिते देवी परब्रह्मस्वरूपिणी परमेशी जगन्माता महालक्ष्मी नमोऽस्तु ते।
మరి అందరూ కూడా ఈ యొక్క యాగ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క హోమాన్ని మీ యొక్క స్వహస్తాలతో చేసుకొని ఆ మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది వ్యాపారంలో ఉన్నటువంటి ఇబ్బందులు, ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తొలగింపజేసుకొని అఖండ ఐశ్వర్యాన్ని పొందగలరని తెలియజేస్తూ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము.
श्वेताम्बरधरे देवी नानालङ्कारभूषिते जगत्स्थिते जगन्माता महालक्ष्मी नमोऽस्तु ते। महालक्ष्म्यष्टकं स्तोत्रं यः पठेद्भक्तिमान् नरः सर्वसिद्धिमवाप्नोति राज्यं प्राप्नोति सर्वदा।
కావున ఈ యొక్క కార్యక్రమము సంపత్ నగరు గుంటూరులో శ్రీ శృంగేరి వారి యొక్క శారదా పీఠములో శ్రీమాత్రే నమః అనేటువంటి సంస్థ ద్వారా జరుగుతూ ఉన్నది.
एककाले पठेन्नित्यं महापापविनाशनं द्विकालं यः पठेन्नित्यं धनधान्यसमन्वितः त्रिकालं यः पठेन्नित्यं महाशत्रुविनाशनं महालक्ष्मीर्भवेन्नित्यं।
కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము. శ్రీమాత్రే నమః.